Breaking news చూస్తూ ఉన్నాము. దారి దోపిడీకి సంబంధించిన బ్రేకింగ్ అప్డేట్ ఇది. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలో దారి దోపిడీ కలకలం రేపుతోంది. స్టీల్ వ్యాపారిని బెదిరించి నలభై లక్షలు దోపిడీ చేసినట్లుగా మనకి సమాచారం అందుతోంది. అయితే ముందు ప్రయాణిస్తున్న కారుని తమ కారుతో ఫస్ట్ దుండగులు ఢీకొట్టారు. రాళ్లతో కారు అద్దం పగలకొట్టి కళ్ళల్లో కారం చల్లి దోపిడీ చేసినట్లుగా తెలుస్తుంది. అయితే దుండగులు డబ్బుతో పారిపోతుండగా కొత్తపల్లి దగ్గర ఆ వాహనం బోల్తా పడింది. అయితే చేతికి అందినంత తీసుకొని మిగతా నగదు అక్కడే వదిలేసి పారిపోయినట్లుగా సమాచారం అందుతోంది. సో వారిని పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కారులో కొంత డబ్బు వదిలేసి ఆ దుండగుల కేటుగాళ్లు పారిపోయినట్లుగా సమాచారం అందుతోంది. అయితే కారులో బొమ్మ తుపాకీతో పాటు కత్తి, కారం పొడిని కూడా స్వాధీనం చేసుకున్నారు. రైట్, ఇక ఈ దారి దోపిడీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి రవి సిద్ధంగా ఉన్నారు. రవి, సీసీ ఫుటేజ్ లో ఇన్ఫాక్ట్ వాళ్ళు పారిపోతున్న దృశ్యాలు కూడా మనకి కనిపిస్తూ ఉంది కాబట్టి సో ఎంతవరకు జరుగుతోంది దర్యాప్తు అంతా కూడా?
సౌజన్య, హైదరాబాద్ కు చెందిన ఒక స్టీల్ వ్యాపారి వికారాబాద్ లోని జనతా స్టీల్స్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ వ్యాపారాల్లో భాగంగా వాళ్ళ లావాదేవీల్లో భాగంగా ఒక నలభై లక్షల రూపాయలను తీసుకొని తిరిగి హైదరాబాద్ కు బయలుదేరి వస్తున్నాడు. ఈ క్రమంలోనే శంకరపల్లి వద్ద దుండగులు మాటు వేసి ఉంచున్నారు. అక్కడ తంగళ్లపల్లి అని చెప్పి ఒక విలేజ్ ఉంది. తంగడపల్లి దగ్గర నుంచి ఫాలో అయ్యారు. ఎగ్జాక్ట్ గా శంకరపల్లి రూట్ లోకి రాగానే అదును చూసుకొని ఆ వ్యాపారి వెళ్తున్నటువంటి కారుకు వీళ్ళ కారును అడ్డంగా ఉంచారు. వెంబడే నలుగురు దుండగులు కిందకి దిగి కార్లను అద్దాలన్నింటినీ బ్రేక్ చేశారు. వెంటనే కారం పొడి చల్లి లోపల డబ్బు సంచులు ఉన్నటువంటి వాటన్నిటిని తీసుకొని వాళ్ళు వచ్చినటువంటి స్విఫ్ట్ కారులో కొద్ది దూరం పరారయ్యారు. ఆ వెళ్తున్నటువంటి క్రమంలోనే ఓవర్ స్పీడ్ గా వెళ్తూ దుండగులు వెళ్తున్నటువంటి స్విఫ్ట్ కారుకు యాక్సిడెంట్ అయి బోల్తా పడిపోయింది. సో చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు గుమిగూడతారు, మేము దొంగలమని తెలిసిపోతుందని భావించినటువంటి దుండగులంతా డబ్బు సంచులను తీసుకొని తిరిగి కొద్ది దూరం పారిపోయారు. ప్రస్తుతం మనం NTV స్క్రీన్ పై కూడా ఆ విజువల్స్ చూస్తున్నాం. ఆ దుండగులు ఆ బ్యాగ్స్ తీసుకొని పారిపోతున్నటువంటి క్రమంలో ఎంటైర్ నలభై లక్షలు తీసుకొని వెళ్తున్నప్పుడు ఒక ఎనిమిది లక్షల రూపాయలు అక్కడే కారు దగ్గరే డ్రాప్ చేశారు. అయితే వీళ్ళు ముందుగానే మరొక ప్లాన్ కూడా చేసుకున్నారు. ఇంకొక కారును కూడా బ్యాకప్ గా సిద్ధంగా ఉంచుకున్నారు. ఆ కారులో ఈ దుండగులు హైదరాబాద్ వైపు పారిపోయినట్లుగా తెలుస్తుంది. వ్యాపారిస్తున్న సమాచారం మేరకు ఎక్కడైతే తంగడపల్లి వద్ద నుంచే వీళ్ళు ఫాలో అయ్యారు, ముందు నుంచి ఈ స్విఫ్ట్ కారును మేము చూడలేదని చెప్తున్నారు. అంటే దీని ప్రకారం వికారాబాద్ లో వ్యాపారి డబ్బుతో వస్తున్నటువంటి విషయం ఆ వ్యాపారికి, అదేవిధంగా కారులో ఉన్నటువంటి డ్రైవర్ కు, ఎవరైతే వికారాబాద్ లో డబ్బును అందజేశారో వాళ్ళకు మాత్రమే తెలుసు. ఎగ్జాక్ట్ రూట్ మ్యాప్ కూడా దుండగులకు తెలిసిపోయింది. తంగడపల్లి వద్ద నుంచి వీళ్ళు ఫాలో అయ్యారు కాబట్టి ఖచ్చితంగా డ్రైవర్ సమాచారం ఇచ్చింటాడు. పెద్ద మొత్తంలో డబ్బుతో మేము హైదరాబాద్ కు తిరిగి వస్తున్నామని సమాచారం ఇచ్చినటువంటి ప్రకారమే దుండగులు మాట వేసి ఈ రాబరీ చేసి ఉంటారని చెప్పి ప్రస్తుతానికి పోలీసులు అనుమానిస్తున్నారు. వ్యాపారి కూడా అదే అనుమానిస్తున్నాడు. ప్రస్తుతం వ్యాపారిని ఎవరినైతే తీసుకొని వచ్చాడో ఆ డ్రైవర్ ను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. దుండగులు హైదరాబాద్ రూట్ లోనే పారిపోయి ఉంటారని చెప్పి పోలీసులు భావిస్తున్నారు కాబట్టి ఆ రూట్ లో ఉన్నటువంటి సీసీ కెమెరాలన్నింటినీ జల్లెడబడుతున్నారు. స్విఫ్ట్ కార్ లోనే మరొక స్విఫ్ట్ కార్ ను కూడా వీళ్ళు బ్యాకప్ గా పెట్టుకున్నట్లు తెలుస్తుంది. సో హైదరాబాద్ రూట్ రూట్ లో శంకరపల్లి నుంచి హైదరాబాద్ రూట్ లో వస్తున్నటువంటి స్విఫ్ట్ కార్లన్నింటినీ కూడా సీసీ ఫుటేజ్ లో పరిశీలిస్తున్నారు. సో ఇది లోకల్ గా ఉన్నటువంటి గ్యాంగ్ పనా, లేకపోతే డ్రైవర్ ముందుగానే అరేంజ్ చేసుకున్నటువంటి వ్యక్తుల పనా, లేకపోతే ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఠా ప్రమేయం ఇందులో ఏమైనా ఉందా అనేది తెలుస్తుంది. సో వ్యాపారి డబ్బుతోనే వస్తున్నాడు అనేటటువంటి విషయం కేవలం అటు వికారాబాద్ లో ఉన్నటువంటి జనతా స్టీల్, అదేవిధంగా వ్యాపారిని తీసుకొని వస్తున్నటువంటి డ్రైవర్, వీళ్ళకి మాత్రమే సమాచారం ఉంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళలోనే ఎవరిదో ఒక పని అయి ఉంటది. ముఖ్యంగా రూట్ మ్యాప్ లీక్ అయింది కాబట్టి ఖచ్చితంగా డ్రైవర్ పని అయి ఉంటుందని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు సౌజన్య.
అండ్ వాళ్ళు ఇప్పుడు పారిపోతున్నప్పుడు వాళ్ళు ఏదో ఆ బ్యాగ్స్ క్యారీ చేస్తున్నట్టుగా కూడా అనిపించట్లేదు. మరి అంత పెద్ద మొత్తాన్ని వాళ్ళు ఎట్లా క్యారీ చేసి పారిపోతున్నారు రవి?
అంటే నలభై లక్షల రూపాయలను కేవలం ఒక బ్యాగ్ లోనే కాకుండా రెండు మూడు బ్యాగుల్లో పెట్టుకున్నట్లుగా వ్యాపారి చెప్తా ఉన్నాడు. సో వీళ్ళు ఎప్పుడైతే కారు బోల్తా పడిందో వాళ్ళు చేతిలో అందినటువంటి బ్యాగును మాత్రమే తీసుకున్నారు. మనం విజువల్స్ లో చూస్తే కారు కూడా కేవలం చిన్న యాక్సిడెంట్ కాదు, ఎంటైర్ కారు మొత్తం బోల్తా పడిపోయింది. దాంట్లో ఇమ్మీడియట్ గా వాళ్ళు బయటపడి బ్యాగ్ ను చేతికి ఏ బ్యాగ్ అందితే దాన్ని తీసుకొని పరారవుతుండడం చూసాం. ఎందుకంటే యాక్సిడెంట్ జరిగింది కూడా మిడ్ మిడ్ మధ్యాహ్నంలో, ఆఫ్టర్నూన్ టైంలో. సో ఆ టైంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా గ్యాదర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏం జరిగింది అని చెప్పి కనుక్కుంటే వీళ్ళు దుండగులని తెలిసే ప్రయత్నం తెలిసే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళ చేతికి అందినటువంటి బ్యాగును తీసుకొని మాత్రమే పరారయ్యారు. వ్యాపారి చెప్తున్నటువంటి ప్రకారం పోలీసులు అక్కడికి చేరుకున్న తర్వాత కౌంట్ చేసి చూస్తే అక్కడ పదిహేను లక్షల రూపాయలను వదిలేసి వెళ్ళారు. అంటే నలభై లక్షల రూపాయలు మొత్తం ఉంది, అక్కడ పదిహేను లక్షలు మాత్రమే వదిలేశారంటే మిగతా డబ్బుతో వాళ్ళు పారిపోయి పారిపోయారు. వాళ్ళు ఏదైతే క్యారీ చేశారో ఇన్ కేసు వాళ్ళు దోపిడీ చేస్తున్నటువంటి క్రమంలో వ్యాపారి అడ్డు తగిలితే బెదిరించడానికి ఒక బొమ్మ తుపాకీని ఉంచుకున్నారు, కత్తులను కూడా సిద్ధంగా ఉంచుకున్నారు. కారం పొడి ఏదైతే చల్లారో అది కూడా ఇంకా వాళ్ళ కారులోనే ఉంది. వ్యాపారి కిందకు దిగి ఒకవేళ అడ్డుకునే ప్రయత్నం చేసినా, డ్రైవర్ అడ్డుకునే ప్రయత్నం చేసినా ఇమీడియట్ గా తుపాకీతో బెదిరించడమో లేకపోతే కత్తితో దాడి చేయడానికి కూడా దుండగులు సిద్ధంగా ఉన్నారు. ప్లస్ ఇన్ కేసు వీళ్ళ కారు
అసలు రవి, వ్యాపారి నుంచి పోలీసులు ఏమన్నా ఇన్ఫర్మేషన్ తీసుకున్నారా? అంటే ఆ సిచ్యువేషన్ లో ఆ ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు ఆ డ్రైవర్ వర్షన్ ఎలా ఉంది? డ్రైవర్ ఏమైనా కంగారు పడటం, లేదంటే ఆయన కిందకి దిగే ప్రయత్నం చేయటం ఇట్లాంటివి ఏమైనా చేశాడా, లేదంటే సైలెంట్ గా ఉన్నాడా? ఆ డ్రైవర్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా తీసుకున్నారా వ్యాపారి నుంచి?
అంటే ఎగ్జాక్ట్ వ్యాపారి చెప్తున్నటువంటి ప్రకారం డ్రైవర్ కామ్ గా ఉండిపోయాడు, అద్దాలు బ్రేక్ చేస్తున్నా కూడా కిందకి దిగలేదు అని చెప్తున్నాడు. కానీ తర్వాత పోలీసులు వచ్చి వ్యాపారిని అడిగినప్పుడు అసలు ఏం జరిగిందో నాకు అర్థం కాలేదు, ఒక్కసారిగా కారును అడ్డం పెట్టారు, నా పైన దాడి చేస్తారు, వాళ్ళ చేతిలో కత్తులు కూడా ఉన్నాయి కాబట్టి నాకు భయం వేసింది, కంట్లో కారం పడింది అనే విషయాన్ని చెప్తా ఉన్నాడు. సో అటు వ్యాపారి వెనుక వచ్చినటువంటి డ్రైవర్ తీరును బట్టి చూస్తే కంప్లీట్ గా ఇతని సహకరించినట్లుగా తెలుస్తుంది. ఇన్ కేస్ వ్యాపారి కిందకి దిగడమో లేకపోతే డ్రైవర్ కూడా కిందకి దిగి వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేసినా కూడా ఈ రాబరీ జరిగేది కాదని వ్యాపారి చెప్తున్నటువంటి మాట. కానీ డ్రైవర్ మాత్రం నా కంట్లో కారం పడిపోయింది, కంప్లీట్ గా నేనేం చేయలేకపోయాను, నిస్సహాయంగా ఉండిపోయానని చెప్తా ఉన్నాడు. సో అక్కడ జరిగినటువంటి సీన్ ఆఫ్ ఎఫెన్స్ కానీ వ్యాపారి చెప్తున్నటువంటి మ్యాటర్ ప్రకారం చూస్తే డ్రైవర్ ఖచ్చితంగా లీక్ ఇచ్చి ఉంటాడు, డ్రైవర్ కూడా దుండగులకు సహకరించారు, వచ్చినటువంటి దుండగులు కూడా డ్రైవర్ ఐడెంటిఫై చేశాడు కాబట్టి తను రిటర్న్ దాడి చేయలేకపోయాడు అనేది క్లియర్ గా అర్థమవుతుంది. సో ప్రస్తుతం వ్యాపారిని అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నారు కాబట్టి, సో డ్రైవర్ అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నారు కాబట్టి డ్రైవర్ లాస్ట్ కాల్స్ ఎవరెవరితో మాట్లాడాడో ఆ కాల్ లిస్ట్ ఆధారంగా కూడా ఈ దుండగులను పట్టుకునే అవకాశం ఉంది. సౌజన్య,
అండ్ సీసీ ఫుటేజ్ నుంచి ఏమన్నా పోలీసులు వ్యాపారికి వాళ్ళ మొహాలు చూపించే ప్రయత్నం ఏమైనా చేస్తే ఆయన ఏమైనా గుర్తుపట్టే అవకాశాలు ఉన్నా, లేదంటే చెప్పొచ్చు కదా లైక్ సరౌండింగ్ ఏరియాస్లో ఎప్పుడైనా వాళ్ళు ఉండటం కానివ్వండి అలాగా, సో ఆ మేరకు ఏమన్నా అప్డేట్స్ ఉన్నాయా?
ఎగ్జాక్ట్ ప్రమాదం జరిగినప్పటి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం వరకు సీసీ కెమెరాలను పరిశీలించారు. వీళ్ళు ఎప్పుడైతే దారి దోపిడీకి అనువుగా ఉన్నటువంటి ప్రదేశం ముందుగానే ఎంచుకున్నారు కాబట్టి ఆ రూట్ లో ఏ నివాస గృహాలు ఉండకుండా, ఎలాంటి సీసీ కెమెరాలు కానీ లేకపోతే వ్యాపార సముదాయాలు కానీ ఏవీ లేకుండా కేవలం రోడ్డు మాత్రమే ఉన్నటువంటి ప్లేస్ చూసుకొని వీళ్ళు అటాక్ చేశారు. అక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ వరకు పరిగెత్తుకుంటూ ముందుగా బ్యాకప్ కార్ను ఏదైతే సిద్ధంగా ఉంచుకున్నారో దాని వరకు పరిగెత్తుకుంటూ వచ్చారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ సీసీ ఫుటేజ్ కూడా అక్కడ వాళ్ళు పారిపోతున్నటువంటి ఒక బిల్డింగ్ కి టాప్ యాంగిల్ లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఇది. కేవలం ఇది మాత్రమే పోలీసులు స్వాధీనం చేసుకుని దీని ఆధారంగా సెర్చ్ చేస్తున్నారు. ముందుగా వాళ్ళు వెళ్ళినటువంటి బ్యాకప్ సిద్ధంగా ఉంచుకున్నటువంటి కారు కూడా స్విఫ్ట్ కార్ అయి ఉంటుందని చెప్పి భావిస్తున్నారు కాబట్టి ఆ రూట్ లో వెళ్ళినటువంటి స్విఫ్ట్ కార్లన్నింటినీ ప్రస్తుతం పోలీసులు ఐడెంటిఫై చేస్తున్నారు. ఇన్ కేస్ దుండగులు ఏదైతే ముందుగా ఆపి ఉంచుకున్నటువంటి కారు ఆ రూట్ లో ఏదైనా ఐడెంటిఫై అయినా కూడా వాటి ఆధారంగా కూడా సెర్చ్ చేసే అవకాశం ఉంది.
Yes Ravi, thank you, thanks for the updates.
లేదు,
వాడైతుండా?
వాడైతే
బ్యాగ్ లేవు, బ్యాగ్ లేదు.
బ్యాగ్ ఉంది, ముంగటేసుకుని చూడు, వెనక పోయిన వాళ్ళ దగ్గర ఉంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.